Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకువనే రీతిగా ఆయన గణనామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనకి ఇచ్చారు. అందుని బట్టి ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదండి, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలి బాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదం పొందండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయి కదా, తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యానంగా ముఖ్యంగా ఆది కాండము 13వ అధ్యాయము 11వ వచనాన్ని ఈరోజు ఒక మాటని చదువుతూ ఉన్నాను. కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతమంతటిని ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణము చేసెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధికారి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో నీ జాడలో మేము నడవడానికి, నీ మార్గం అనుసరించడానికి వాక్య ధ్యానం ద్వారా మమ్మల్ని ప్రేరేపించినందుకు స్తోత్రాలు. ఈ దినమంతా కొన్ని రెక్కల చాటు దాస్తావని, ఈ వాక్యం ద్వారా బలపరుస్తావని యేసు నామముని ప్రార్థన తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, మరి చదవబడిన వాక్యము మరి లోతు గురించినటువంటి మాట. గత దినాన మనం ధ్యానం చేసుకున్న లోతు యొక్క ఆధ్యాత్మిక లోతు ఏంటి అనేటువంటి విషయాలను ధ్యానం చేస్తూ, మొదటిగా ఆ లోతు యొక్క ఆత్మీయ జీవితంలో కలిగినటువంటి నష్టం ఏంటంటే తన చూపు. ఈరోజు రెండవది తన ప్రయాణం. లోతు సొదొమను చూశాడు. ఈరోజు లోతు చూసినటువంటి సొదొమ వైపుకు తన ప్రయాణాన్ని కొనసాగించాడు. లోతు సొదొమను చూచి తన చూపును వేరే వైపుకు త్రిప్పుకోలేకపోయాడు. తాను ఏ ప్రదేశాలైతే కావాలని కోరుకొని ఉన్నాడో ఆ దిక్కుగా తన ప్రయాణాన్ని చేశాడు. కన్నులు దేన్నైతే కావాలంటున్నాయో ఆ వైపుకే కాళ్ళు కూడా ప్రయాణం చేస్తున్నాయి లోతు యొక్క. జాన్ బని అనేటువంటి భక్తుడు యాత్రికుడి ప్రయాణం అనే పుస్తకం రాశాడు. మనందరికీ తెలుసు ఆ మాట. అన్నాడు, ఒక మనుష్యుడు నాశనపురం నుండి పరలోకం వెళ్ళినట్టు రాశాడట. నాశనపురం నుంచి పరలోకం వైపు వెళ్తున్నాడు. అయితే పరిశుద్ధుడు, దేవుని స్నేహితుడని పిలువబడినటువంటి పేరు సంపాదించినటువంటి అబ్రహాంను విడిచిపెట్టి నాశనం కాబోతున్నటువంటి ప్రదేశం వైపు ప్రయాణం చేస్తున్నాడు లోతు. చాలా శోచనీయం ఇది. సొదొమ ఆ పట్టణం గమనించాలి. ఆ వైపుకు లోతు తన కుటుంబంతో వెళ్ళక ముందు బహుశా తన భార్య పిల్లల ద్వారా సొదొమను గురించిన విషయాలు ఎన్నో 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 విని ఉండొచ్చు. తన భార్య పిల్లలు ఏ పట్టణాల వైపు గురించి తన దగ్గర పొగిడారో, ప్రస్తావించి వచ్చారో, దానిని ఎప్పుడు జ్ఞాపకం చేస్తూ వచ్చారో ఆ పట్టణం వైపే లోతు తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు. గమనించాలి ఉదయకాల సమయంలో. చూడండి, ఆ పట్టణాల వైపులు ఎవరు అన్నారు ఏమనంటే ఒక మాట, దేవుని వెంబడించేటప్పుడు అంటే రెండు కళ్ళు మూసుకుని వెంబడించాలంట. ఎందుకంటే తెలుసా, ఆయన మన ముందు నడుస్తున్నాడు కాబట్టి మనకు భయం. కానీ మనుషులను వెంబడించేటప్పుడు మాత్రము రెండు కళ్ళు బాగా తెరిచి వెంబడించాలని చెప్పేసి ఈ విషయం లోతు మర్చిపోయాడు. దేవుని వెంబడించడానికి కళ్ళు మూసుకున్నాడు, ప్రజల వైపు చూశాడు కళ్ళు తెరిచి. నువ్వు ఎంత దూరం ప్రయాణం చేస్తున్నావు అనేది ప్రాముఖ్యం కాదు నీ ఆత్మీయ జీవితంలో. ఎటువైపుకు ఏ దిక్కుకు నీ ప్రయాణం కొనసాగుతుంది అనేది చాలా ప్రాముఖ్యం. పిల్లలు గమనించండి, లోతు సొదొమ వైపు చేసినటువంటి ప్రయాణము తనకు, తన కుటుంబమునకు, సభ్యులకు ఎలాంటి ప్రయోజనం చేకూర్చలేదు. పైగా ప్రాణాంతకమైనదిగా మారిపోయింది. అబ్రహాము కనాను వైపు ప్రయాణం చేస్తే లోతు సొదొమ వైపు ప్రయాణం చేశాడు. అబ్రహాము ప్రభువుతో కలిసి ప్రయాణం చేస్తే లోతు ప్రభు లేకుండా ప్రయాణం చేశాడు. లోతుది ప్రభు లేనటువంటి ప్రయాణం గమనించాలి. అంతేకాదు పిల్లల, లోతు నివాసం చేయబోయేటువంటి ప్రదేశం కూడా ప్రభు లేనటువంటి ప్రదేశమే. ఈరోజు విశ్వాసిగా దేవుని బిడ్డలు క్రైస్తవులు మనం ఏ దిక్కుకు మనం ప్రయాణిస్తున్నాం ఎప్పుడైనా మనం ఆలోచన చేశామా? ఏమండి, లోతు పాపపు లోతును ఏమండి గూర్చి ఆలోచన చేయలేకపోయాడు. ఆ ప్రదేశానికి సరైన అవగాహన లేకుండా ఏమండి మనుషులను వెంబడిస్తూ వెళ్ళిపోయాడు, అంచనా వేసుకోలేకపోయాడు కూడా. ఈరోజు నీ ప్రయాణం ఎలా ఉంది, ఎటువైపు నీ కాళ్ళు ప్రయాణిస్తున్నాయి? ఇక్కడ చూడండి, లోతు కనులు దేనినైతే చూశాయో, లోతు కనులు దేనైతే ఆకర్షించాయో అటువైపు తన కాళ్ళు కూడా ఏం చేస్తున్నాయి, ప్రయాణం చేయడం మొదలుపెట్టి. కనుక ఉదయకాల సమయంలో మన చూపు ఎటైతే ఉంటుందో మన కాళ్ళు అటే ప్రయాణం చేస్తాయి. ఈరోజు నీ చూపు, నీ కంటి చూపు దేవుని వైపు ఉంటే నీ కాళ్ళు దేవుని వైపు ప్రయాణం చేస్తాయి. నీ కన్ను చూపు లోకం వైపు ఉంటే లోకం వైపు నీ కాళ్ళు ప్రయాణం చేస్తాయి. అయితే లోకం వైపు వెళ్ళిపోతే అది వినాశనము, దేవుని వైపు పోతే అది ఆశీర్వాదం. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణ స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో లోతు జీవితం నుండి మరొక నూతనమైన మాట మేము వినడానికి కృపనిచ్చారు, స్తోత్రాలు. ఈ దినమంతా నీ రెక్కల చాటున దాస్తున్నందుకు ఈ వాక్యము మా ప్రయాణం ఎటువైపు అనేది తెలియజేసింది. కనుక మేము చేసే ప్రయాణము నీ వైపుకు మా పాదాల కలడ కృప చూపించమని మార్గము సరళం చేసి ఈ కార్యక్రమంలో పాలెబాక్స్లో వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.